ఈనాటి అందరికీ ఆరోగ్యం కార్యక్రమంలో ఫూల్ మఖానా వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలు ఏమిటో చూద్దాం. మనం తినే చిరుతిళ్లలో ఫూల్ మఖానా ఒకటి. దీన్ని తామర గింజలని కూడా పిలుస్తారు. చిన్న చిన్నవిగా తెల్లగా ఉండే ఈ గింజల్లో మన ఆరోగ్యానికి ఎన్నో రకాల ప్రయోజనాలు దాగి ఉన్నాయి. పోషకాలు ఏమున్నాయో చూద్దాం. ఫూల్ మఖానాలో magnesium, phosphorus, iron, calcium, vitamin B6, manganese వంటి పోషకాలు పుష్కలంగా ఉన్నాయి. ఇక అద్భుత ప్రయోజనాలు ఏమిటో కూడా చూద్దాం. గుండెకు మంచిది. ఫూల్ మఖానా గుండె పనితీరును మెరుగుపరిచి రక్త ప్రసరణను పెంచుతుంది. బరువు తగ్గడానికి సహాయపడుతోంది. క్యాలరీలు తక్కువగా ఉంటాయి. ఫైబర్ ఎక్కువగా ఉండడం వల్ల బరువు తగ్గడానికి సహాయపడుతుంది. ఫూల్ మఖానా రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రించడంలో కూడా సహాయపడుతుంది. ఫూల్ మఖానాలో కాల్షియం, మెగ్నీషియం ఎక్కువగా ఉండటం వల్ల ఎముకలను దృఢంగా ఉంచడంలో సహాయపడుతుంది. అలాగే మానసిక ఒత్తిడిని తగ్గించడంలో, మెదడు పనితీరును మెరుగుపరచడంలో కూడా సహాయపడుతుంది. ఇంకా నిద్ర నాణ్యతను మెరుగుపరచడంలో సహాయపడుతుంది. ఇంకా చాలా ప్రయోజనాలు. ఫూల్ మఖానా జలుబు, దగ్గు వంటి వ్యాధులను నివారించడంలో సహాయపడుతుంది. అయితే ఈ ఫూల్ మఖానాను ఎలా తినాలి? ఫూల్ మఖానాను నేరుగా తినవచ్చు, లేదా వేయించి ఉప్పు, మసాలా, దుగ్ధాలతో కలిపి తినొచ్చు. దీన్ని లడ్డూలు, పాయసం వంటి వాటిలో కూడా వాడవచ్చు. ఫూల్ మఖానాలతో సలాడ్లు, సూప్లు కూడా చేసుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, ఈరోజే మొదలు పెడదాం. ధన్యవాదాలు.